కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆదివారం సెలవు దినం కావడంతో పుణ్యస్నానాలకు భక్తులు భారీగా వచ్చారు. త్రివేణి సంగమంలో స్నానాలు చేసి ముక్తీశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఇవాళ కేంద్ర మంత్రి బండి సంజయ్ కాళేశ్వరానికి వెళ్లనున్నారు. పుష్కర స్నానం చేసి స్వామివారిని దర్శించుకోనున్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన కాళేశ్వరానికి సరస్వతి పుష్కరాల సందర్భంగా రోజురోజుకి భక్తుల తాకిడి పెరుగుతోంది. రాష్ట్రం నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర తదితర రాష్ట్రాల నుంచి కుటుంబ సమేతంగా వచ్చి భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. పవిత్ర త్రివేణి సంగమంలో స్నానాలు చేసి పునీతులవుతున్నారు. భక్తుల రాకతో కాళేశ్వర పరిసరాల్లో ఆధ్యాత్మికత వెల్లివిరుస్తోంది. సరస్వతి ఘాట్ పరిసరాలు రద్దీగా మారాయి. ఆదివారం సెలవు దినం కావడంతో అన్ని దారులు కాళేశ్వరం వైపే అన్నట్లుగా సాగాయి. ఎండ వేడిని సైతం లెక్క చేయక భక్తులు కాళేశ్వరం బాట పట్టారు. ప్రైవేటు వాహనాల్లో భక్తులు ఎక్కువ మంది తరలిరావడంతో ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఆదివారం ఒక్కరోజే దాదాపు 1,70,000కు పైగా భక్తులు త్రివేణి సంగమంలో స్నానాలు చేసి ముక్తీశ్వర స్వామిని దర్శించుకున్నారు. పుష్కర రద్దీపై జిల్లా collector Rahul Sharma aerial survey నిర్వహించారు. పుష్కర స్నానం చేస్తూ నీటిలో మునిగిపోతున్న ఓ బాబుని ఎన్డీఆర్ఎఫ్ పోలీసు సిబ్బంది రక్షించారు. పుష్కర స్నానం అనంతరం అస్వస్థతకు గురైన ఓ భక్తుణ్ణి సిబ్బంది హుటాహుటిన స్ట్రెచర్ ద్వారా తరలించి చికిత్స అందించారు. సాయంత్రం సమయంలో జరిగిన హారతి ఆద్యంతం కన్నుల పండుగగా సాగింది. పుష్కర స్నానాలకు వచ్చే భక్తులకు ఎలాంటి లోటు లేకుండా ప్రభుత్వం ఏర్పాట్లు చేసిందని భక్తులు చెబుతున్నారు.
అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది లేదు, వాటర్ ప్రాబ్లం లేదు, ఏది లేదు, మంచి జరిగింది.
చాలా బాగా చేశారు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఎలాంటి లోటు లేదు, చాలా బాగుంది. అంటే వెహికల్స్ గిట్ల బాగానే ఉన్నాయి, జనాలు బాగా వచ్చారు, చాలా మంది వచ్చారు.
చిన్నప్పుడు వచ్చాం, ఇప్పుడు వచ్చాం, చాలా బాగుంది. అన్ని ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి, చాలా హ్యాపీగా ఉంది. ఫ్యామిలీ అందరితో వచ్చాం.
చాలా హ్యాపీగా ఉంది. 12 ఇయర్స్ తర్వాత వస్తాయి కాబట్టి చిన్నప్పుడు ఎప్పుడో చూసినాము, ఇప్పుడు చూస్తుంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంది.
12 ఇయర్స్ తర్వాత ఇప్పుడు వచ్చాము. ఇక్కడ పిల్లలను ఫ్యామిలీతో వచ్చాము. ప్రెసిబిలిటీ అన్నీ బాగా ఉన్నాయి. చాలా హ్యాపీగా ఎంజాయ్గా చేశాము. స్నానాలు కూడా అన్నీ పుష్కర స్నానాలు చేశాము కాబట్టి మనం చేసిన పుణ్య పాపాలు పోయి పుణ్యాలు రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చాలా బాగా అనిపించిందండి. అన్ని ఏర్పాట్లు మంచిగా చేశారు. పుష్కర ఘాట్ల దగ్గర అంతా నీట్గా ఉన్నది, మంచిగా చేశారు.
సరస్వతి నది పుష్కరాలకు వచ్చాము, చాలా బాగున్నాయి. ఇక్కడ ప్రతి 12 ఏళ్ళకి ఒకసారి వస్తుంటాయి కాబట్టి ఇక్కడికి వచ్చాము. మాకు బాగా అనిపిస్తుంది, ఏర్పాట్లు బాగున్నాయి.
పుష్కర స్నానం అంటే 12 సంవత్సరాలకి ఒకసారి గురుడు మేషరాశిలో ప్రవేశించినప్పుడు చేస్తూ ఉంటారు. అందువల్ల అక్కడ ఆ టైంకి పాజిటివ్ రేస్ బాగా ఉంటాయి. అందువల్ల ఆరోగ్యానికి కానీ దేనికైనా మంచిది. అందువల్ల మేము ప్రతిసారి ప్రతి పుష్కరానికి వెళ్తూనే ఉంటాం. ఇది రెండోసారి ఇక్కడికి రావడం.
ప్రకాశం డిస్టిక్ నుంచి వచ్చాం సార్ మేము.
ఏర్పాట్లు బాగా చేశారు గవర్నమెంట్ వాళ్ళు, బాగుంది. మేము ఎక్కడ ఏ ఇబ్బంది పడలేదు, చాలా బాగా అనిపించింది.
పుష్కర ఘాటుగా స్నానాలు చేసాం, అన్ని బాగున్నాయి సౌకర్యాలు.
పుష్కరాలప్పుడు ఏంటంటే కోటి దేవతలు కొలువై ఉంటారు ఆ నదిలో అని చెప్పి, పైగా ఇది త్రివేణి సంగమం కదా, అందుకని వచ్చేసాము ఈరోజు. ఆదివారం పబ్లిక్ ఎక్కువ ఉంటుంది అని అనుకుంటూనే వచ్చేసాం. మళ్ళీ రేపటి నుంచి కుదరదు, సాటర్డే లాస్ట్ కదా అని అనుకొని వచ్చేసాము. ప్రశాంతంగా స్నానాలు అవి జరిగింది, చక్కగా పూజలు చక్కగా బాగుంది, ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి.
ఇవాళ సైతం భక్తుల రద్దీ అధికంగానే ఉంటుందని భావిస్తోన్న అధికారులు అందుకనుగుణంగా ఏర్పాట్లు చేశారు.